అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
టీవీ, నేను మీ Pavan Beswada. Pan India star Prabhas సినిమాల కోసం ప్రస్తుతం అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే ప్రభాస్ సలార్, కల్కి 2898 AD వంటి చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఈ క్రమంలో ప్రభాస్ తదుపరి చిత్రాలపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇదే సమయంలో ప్రభాస్ కీలక నిర్ణయాలు తీసుకున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం రాజాసాబ్ మూవీ ముందుగా రిలీజ్ కావాల్సి ఉండగా దాన్ని పోస్ట్ పోన్ చేసి ఫౌజీ సినిమాను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారట. ఇక దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం గాసిప్ వైరల్గా అవుతోంది. మరి దీనిపై రెండు టీమ్స్ స్పందిస్తే గానీ స్పష్టత వచ్చే అవకాశం లేదు. ఇక ప్రస్తుతం ప్రభాస్ ఫౌజీ షూటింగ్కు హాజరవుతున్నారని, ఆ మూవీలోని యాక్షన్ సీక్వెన్స్ను పూర్తి చేసేందుకే టైం ఇచ్చారని తెలుస్తోంది. ఇక కొద్ది రోజులుగా రాజాసాబ్ టీం నుంచి ఎలాంటి అప్డేట్ రాకపోవడం, ఇంకా సాంగ్ షూట్ ప్రారంభం కాకపోవడంతో ఈ బజ్ క్రియేట్ అయి ఉంటుందని అంటున్నారు. మరి చూడాలి ఏ మూవీ ముందు రిలీజ్ అవబోతోందో.